హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. మీరు ఎప్పుడైనా టిఫిన్ సెంటర్స్లో టిఫిన్ చేసేటప్పుడు అక్కడ దొరికే చట్నీ అయితే చాలా టేస్టీగా అనిపించిందా? నాకు కూడా అలాగే అనిపించిందండి. అందుకే వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో సీక్రెట్స్ కనుక్కొని మీకు ఈరోజు నేను ఆ చట్నీ ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేసేయండి. మరి ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవడం వల్ల పల్లీలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు కూడా వేసేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు ఒక ఏడెనిమిది చిల్లీస్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కాస్త చింతపండు, చూడండి నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం అయితే సరిపోతుంది. మీకు చింతపండు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు కాస్త చిన్న ముక్క అల్లం ముక్క కూడా తీసేసుకొని వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలామంది చట్నీస్లో ఉల్లిపాయ అనేది యూజ్ చేయరు, కానీ ఈ చట్నీలో మాత్రం ఉల్లిపాయ వేయడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూడండి, స్పూన్ తీసుకొని ఈ విధంగా మొత్తం కూడా దగ్గరకు తీసేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా స్మూత్ పేస్ట్ లాగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ చట్నీని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, చట్నీ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చట్నీ కోసంగా పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు బాగా దంచి తీసేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి ఇలా తుంచేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని బాగా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చట్నీలోకి పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకునే చట్నీలోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ చట్నీ వేడి వేడి ఉప్మాలకి, పొంగల్లోకి, ఇడ్లీలకి, దోశలకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.